Seetharama ఎత్తిపోతల ప్రాజెక్టులో అద్భుత దృశ్యం ఆవిష్కృతం కాబోతోంది. పూర్తిస్థాయి ట్రయల్ రన్ విజయవంతం కావడంతో ఒకేసారి మూడు పంప్ హౌసులు నీటిని ఎత్తిపోయడంతో కాలువల్లో గోదావరి జలాలు పరుగులు పెట్టనున్నాయి. ఆగస్టు పదిహేనున సీతారామ ప్రాజెక్టును C M Revanth Reddy switch on చేసి ప్రారంభించనున్నారు. గోదావరి జలాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం అవుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. తన నలభై ఏళ్ల కల సాకారం కాబోతోందంటున్న తుమ్మలతో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్.
తలాపనే గోదావరి మొత్తం సముద్రంలో కలిసిపోతున్నాయి. చూస్తూ ఆవేదన చెందాడు. నలభై ఏళ్ల రాజకీయ కలను మరికొద్ది గంటల్లోనే నెరవేరబోతున్నాయి. గోదావరి పరవళ్లు కాలువలు తొక్కుతూ సవ్వళ్లని దాటుతుంటే ఆ అద్భుత ఘట్టాన్ని మరికొన్ని గంటల్లోనే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో చూడబోతున్నారు. మనతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు. సార్ చెప్పండి, నలభై ఏళ్ల కల గోదావరి జలాలను ఖమ్మం జిల్లా ప్రతి రైతుకు అందిస్తాను పదే పదే చెప్తున్నారు. మీకు ఎలా ఎలా సాకారమైంది?
ప్రజల మనోగతం, ప్రజల కోరిక, ప్రజల ఆకాంక్ష, ప్రజల ఆశీర్వాదం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చింది. నేను గత నాలుగు ప్రభుత్వాల్లో కూడా ఉండే అవకాశం నాకు దక్కింది. కాబట్టి ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోవాలి, నా శాఖాపరంగా రాష్ట్ర రుణం తీర్చుకోవాలి. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా నా బాధ్యత, నేను అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో నేను నా భాగస్వామ్యం ఉంది, నా పాత్ర ఉంది. ఈ సొంత జిల్లా పక్కనే ఉన్నటువంటి గోదావరి నుంచి ఎందుకు తీసుకోకూడదు అని ఆనాటి ముఖ్యమంత్రులను ఒప్పించి ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. ఆయన దుర్మరణం నన్ను బాధించింది. ఆయన ఉంటే నీళ్లు వచ్చేవి కదా అనుకున్నాం. ఆయన లేకపోవటం వల్ల ఆ కార్యక్రమాలు ఆగిపోయినాయి. మళ్ళీ ప్రభుత్వంలో కూడా నాకు అవకాశం వచ్చింది. ఆ ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి రోళ్లపాడులో శంకుస్థాపన చేశాను. తర్వాత మళ్ళీ నేను ప్రభుత్వానికి దూరంగా ఉన్నా. అప్పుడు ఈ పనులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. పంప్ హౌస్లు అయినాయి కానీ మిగతా స్ట్రక్చర్స్ కానీ లేకపోతే టన్నెల్స్ కానీ ఇంకా చాలా భాగం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తే ఇమ్మీడియట్గా వైరాకిచ్చే అవకాశం ఉంది.
పాలేరు జలాశయానికి గోదావరి జలాలను అందించడానికి ఎంత టైం పడుతుంది? పాలేరు జలాశయానికి నీరు వస్తే మాత్రం గోదావరి జలాలు వస్తే ఎన్ని లక్షల ఎకరాల సాగులోకి వస్తాయి?
అదే చెప్పాక మొత్తానికి ఆరు లక్షల చిల్లరే ఆయకట్టు వస్తుంది. సాగర్ ఆయకట్టుని స్టెబిలైజ్ చేసుకోవచ్చు. జూలూరుపాడు టన్నెల్ పూర్తయితేనే పాలేరుకి వెళ్తాయి కాబట్టి దాన్ని వేగవంతం చేయటం కోసమే ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఏర్పాటు చేశాను.
బీఆర్ఎస్ నేతలు మాయాంలోనే పూర్తయింది, పూర్తిగా పనిచేశాం, ఎయిటీ పర్సెంట్ కూడా కంప్లైంట్ అయిందని పదే పదే విమర్శలు చేస్తున్నారు. మీరు కూడా భావోద్వేగానికి గురైన పరిస్థితి ఉంది. ఎలా చూడాలి దీన్ని?
పూర్తయినప్పుడు వాళ్ళ స్విచ్ ఆన్ చేయొద్దని కానీ నీళ్లు ఇవ్వద్దని కానీ ఎవరన్నా ఆపారేమో వాళ్ళకే తెలియాలి. నేను రేపు వచ్చినా కూడా వాళ్ళు చేసినటువంటి పనులేంటి, చేయాల్సిన పనులేంటో వాళ్ళ కళ్ళకు చూపించి వాళ్ళ నెత్తిని కూడా నీళ్లు చల్లడానికి నేను సిద్ధంగా ఉన్నా. Thank you.
మంచి మొత్తంగా చూసుకుంటే సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను మొత్తం ఆరు లక్షల ఎకరాలు సాగయ్యేందుకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అందులో భాగంగా రేపు ఆగస్టు పదిహేను రుణమాఫీ సందర్భంగా సీతారామ ప్రాజెక్టును కూడా ప్రారంభ స్విచ్ ఆన్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి రాబోతున్నారు. ప్రజలందరూ కూడా జాతికి అంకితం చేసే చేస్తామని కూడా చెప్తున్నారు. తన పైన విమర్శలు చేసిన వారికి స్విచ్ ఆన్ చేయడానికి నీళ్లు చల్లుకుంటా అంటే రావడానికి సిద్ధంగా ఉంటే రమ్మని చెప్పేసి కూడా తుమ్మల పిలిపిస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, Ten TV, Wyra.